కేవలం మూడు రోజుల వ్యవధిలోనే పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి Crop loan waive చేయటం కోసం ఆరు వేల తొంభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్లని పది పాయింట్ ఎనభై నాలుగు లక్షల మందికి ఒకటేసారి లక్ష రూపాయల రుణమాఫీ పొందేటువంటి వాళ్ళందరికీ చేసి చూపించాం కేవలం మూడు రోజులు. అట్లాగే రెండవ దఫా రుణమాఫీని కేవలం ఇదే జులై మాసంలో పద్దెనిమిదవ తారీఖు నాడు మొదటి దఫా రిలీజ్ చేస్తే ఈరోజు రెండో విడత ఆరు వేల నూట తొంభై కోట్లతో దాదాపు ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు లక్షల అకౌంట్స్ సంబంధించి ఈరోజు ఐదు లక్షల నలభై ఐదు వేల నాలుగు వందల ఏడు మంది కుటుంబాలకి ఈరోజు లోన్ వేవర్ చేస్తూ ముందుకు పోతూ ఉన్నాం. అకౌంట్స్ వచ్చి ఆరు పాయింట్ నాలుగు లక్షలు, కుటుంబాలు వచ్చి ఐదు పాయింట్ తొంభై ఐదు లక్షలు, అమౌంట్ వచ్చి ఆరు వేల నూట తొంభై కోట్లు. అంటే ఇప్పటికే పదిహేడు పాయింట్ తొంభై ఒక్క అకౌంట్లు, అట్లాగే పదహారు పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల కుటుంబాలు, పన్నెండు లక్షల పన్నెండు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయల్ని రుణమాఫీ కింద ముప్పై ఒక్క వేల రుణమాఫీ కోట్లలో పన్నెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ చెక్ ఇక్కడ నుంచి రైతుకి ఎలా ఇస్తూ ఉంటారో వారు ఆ చెక్కుతో పాటు వారు ఇక్కడ చెక్ ఇస్తూ ఉంటారు, చెక్కుతో పాటు ఈ ఆరు వేల నూట తొంభై తొమ్ నూట తొంభై కోట్ల రూపాయలు కూడా ఆటోమేటిక్గా మిగతా రైతులందరికీ ఇక్కడ నుంచి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. ఇదేదో ఒక చెక్ ఇచ్చేసి ఎక్కడి నుంచి పంపిస్తున్నారని ఎవరైనా భావిస్తే పొరపాటు. ఈ ఒక్క చెక్కుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరి అకౌంట్లోకి క్షణాల్లో ఇక్కడ నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతూ ఉన్నాయి. అదే ఒకసారి పెద్దలు అధ్యక్షులు చైర్మన్ గారు ఇద్దరు ఇక్కడే ఉన్నారు, ఒక్కసారి గమనంలో తీసుకోండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు బాగా గుర్తు, ఆనాడు ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా వరంగల్ నగరానికి ఇక్కడ నుంచి పెద్దలు రాహుల్ గాంధీ గారితో పాటు ప్రయాణం చేసే కార్యక్రమంలో భాగంగా వారితో పాటు నేను కూడా అదే హెలికాప్టర్లో ప్రయాణం చేశాం సిఎల్పి లీడర్గా. వరంగల్ రైతు డిక్లరేషన్ ప్రకటించేటప్పుడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అంటే ఇది సాధ్యమా?